ఒకరోజు అడవికి వెళ్ళిన మేకల మంద నుండి ఒక మేకపోతు తప్పిపోయింది. ఎంత వెతికినను ఆ మేకపోతు మంద నుండి కనిపించలేదు. రాత్రయింది. మేకపోతుకి దారి తెలియక అటూ ఇటూ తిరిగి చివరికి ఒక కొండ గుహ కనబడితే లోపలికి పోయి పడుకున్నది మేకపోతు. కొంతసేపటికి ఆ గుహలో నివసించే సింహం తన నివాస స్థలానికి వచ్చి తన గుహలో పడుకున్న మరో జంతువును చూసింది. చీకట్లో మేకపోతు కళ్ళు మిలమిల మెరుస్తున్నాయి. పెద్ద గెడ్డము, వాడి కొమ్ములు ఉన్న ఆ వింత జంతువు తనను చంపటానికే తన స్థావరానికి వచ్చిందని గుహలోనికి వెళ్ళాక ఏమి చెయ్యాలో తోచక బయటనే నిలబడి ఉన్నది సింహం. మేకపోతు సింహాన్ని చూడగానే గుండెలో గుబగుబలు బయలుదేరినవి. సింహం కూడా తనను చూచి భయపడిందని గమనించింది మేకపోతు. తన భయాన్ని బయటకి కనబడకుండా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని గుహలోనే ఉండిపోయింది. సింహం బారి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది మేకపోతు. తెల తెలవారుతుండగా మేకపోతు ధైర్యం కూడగట్టుకుని గుహ ముందుకు మేకపోతు వచ్చి సింహాన్ని చూసి మేకపోతు, ఎవరు నీవు, ఇక్కడికెందుకొచ్చావు అని మేకపోతు గద్దించింది. నేను సింహాన్ని, ఈ అడవికి మృగరాజుని అని సింహము సమాధానము పలికింది. మృగరాజుని పిలుస్తారు, నేను సింహాన్ని అని సింహము భయము భయముగా పలికింది. సింహము మాటలకు మేకపోతు ధైర్యము తెచ్చుకుని, ఓహో, నీవేనా ఆ సింహానివి? ఈ అడవికి మృగరాజువి కూడా నీవేనా? నా అదృష్టము చాలా బాగుంది. వెతకబోయినది కాలికి తగిలినట్లు నీ కొరకే ఈ అడవి చుట్టూ వెతుకుతున్నాను. ఎప్పటికీ కనిపించడము లేదని బాధపడుతుంటే నీవే నాకు ఎదురయ్యావు. వేయి ఏనుగులను, లెక్కలేనన్ని పులులను చంపాను తెలుసా నీకు? నిన్ను వెతుకుతుంటే సింహము ఈ గుహలోకి వస్తుందని నాకు కుందేలు చెప్పింది. నీవు ఎప్పటికీ రాకపోవడముతో నాకు ఆకలి ఎక్కువయ్యింది. సర్లే, ఇప్పటికైనా మిచ్చిపోయినది లేదు. సింహాన్ని చంపే వరకు ఈ గడ్డాన్ని తీయనని భీష్మా ప్రతిజ్ఞ చేశాను. ఇప్పటికి నా దీక్ష మరియు ఆకలి రెండూ తీరినట్లున్నాయి. నిన్ను చంపి ఈ గడ్డానికి విముక్తి కలిగిస్తాను అని మేకపోతు తన రెండు కళ్ళు ఎట్టి సింహముపై ఒక్క దూకు దూకింది. గుహలో ఉన్నది వింత జంతువని భ్రమలో పడిన సింహము హడలిపోయి అడవిలోకి ఒక్క పరుగు లంఘించుకుంది.
మేకపోతు దెబ్బకు భయపడి సింహం పారిపోవడంతో బ్రతుకుజీవుడా అని ఆ మేకపోతు గుహ నుండి బయటకు వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయి అడవికి వచ్చిన మేకల మందలో కలిసిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథలో నీతి ఏమిటి అంటే బలహీనులు కూడా ఒక్కొక్కసారి బలవంతులను ఉపాయముతో ఎదుర్కోవచ్చు.